కేటీఆర్ ట్విట్టర్లో ఏం పెట్టుడు జర ఇనుండ్రి, మళ్ళీ నేను దీన్ని చెప్తా. ఇలా దొంగేవారం.
మూసీ నది సుందరీకరణకు అయ్యే ఖర్చును ప్రభుత్వం మూడింతలు పెంచిందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. మొదట యాభై వేల కోట్లు, ఆ తర్వాత డెబ్బై వేల కోట్లు, ఇప్పుడు లక్షా యాభై వేల కోట్లు అంటున్నారని, మూసీ అంచనా వ్యయం పెంచడం కాంగ్రెస్ ధనదాహానికి సజీవ సాక్ష్యమని ఆరోపించారు. చివరి దశలో ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పక్కన పెట్టి మూసీ చుట్టే ఎందుకింత మంత్రాంగం అని ట్వీట్ చేశారు కేటీఆర్. మూసీ నదిని లండన్లోని థేమ్స్ నదిలాగా మార్.
పోయే మిత్రులారా, తెలంగాణలో ఒక సామెత ఉంది అబ్బాయి. ఏమనంటే ఆయన పసుకలు వస్తుందంట ఊరంతా పచ్చగా కనిపిస్తుందంట. అట్లా వీళ్ళు చేసిన లంగేవారం దొంగేవారము అందరూ అట్టగే అనుకుంటుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు కమిషన్లకు కక్కుర్తి పడ్డారు. ఏమంటుండు, మూసీ నదిది యాభై కోట్లది వంద కోట్లు ఎట్లయింది అని అంటున్నాడు. సరే, రంగారెడ్డి జిల్లా పాలమూరు ప్రాజెక్ట్ అట్టగే పెట్టి దాని మీద దృష్టి ఎందుకు పెట్టలేరు అంటాడు. మరి మీ ప్రభుత్వం మీరేం బీకిర్రా భయ్, మళ్ళీ మీరెందుకు పెట్టలే? నువ్వు కూడా మూసీ నది ముంగడు పెట్టుకొని కూర్చున్నావు, మళ్ళీ మీరు కూడా పెట్టవచ్చు కదా రంగారెడ్డిది పాలమూరు ప్రాజెక్టు మీద. తర్వాత ముందుగాల రూపాయి లెక్క చూపెట్టి రెండు రూపాయల ఖర్చు చూపెట్టిర్రు సెక్రటరియట్ కట్టడంలా. అన్నెన్ని పైసలు తినారు, అది డబల్ రెండింతలు ఎందుకు అయింది చెప్పాలి. కాళేశ్వరం విషయము రూపాయి అన్నారు, అది రెండు రూపాయలు చేసిర్రు, అన్నెన్ని పైసలు తిన్నారు అనేది చెప్పాలి మీరు. మూడోది ప్రగతి భవన్ కట్టిర్రు, అన్నెంత కమిషన్ తిన్నారు అనేది చెప్పాలి. అది ప్రగతి భవన్ ఉత్తమ మీ కుటుంబమే ప్రగతి అయింది, దాన్ని ఇప్పుడు మేము ప్రజా ప్రగతి ప్రజాభవన్ అని చేసినాం. మూడోది కార్ రేసులల్లో నువ్వు కమిషన్ తిన్నావు కదా కేటీఆర్ సాబ్, నీకే చెప్తున్నా. అరవింద్ ఐఏఎస్ ఆఫీసర్ అన్నీ చెప్పిండు, యాభై రెండు వేల కోట్లు ఎన్ని లేచిండు, ఏం కథ, ఎవడెంత తిన్నాడు, ఆ రికార్డ్ అయి ఉంది. ఇక అది బయటకు వస్తా చూస్తా పోయిగా. అట్లా మీరు అన్నిట్ల కమిషన్లు తిని ఇప్పుడు ఎదురుంగోడు చేస్తుంటే మీకు అదే ఆలోచన వస్తుంటుంది. ఎందుకంటే మీరు తిన్నారు కదా, మీకు అదే ఆలోచన వస్తుంటుంటుంది అనమాట. ఇంకా మీరు ఎన్నెళ్ళ కమిషన్ తిన్నారు అనేది అన్నీ బయటకు వస్తుంటుంటాయి. ఇక మీరు దాన్ని ఏం చింత చేయకు, విన్నావా? నువ్వు మీరు చేసే లంగేవారం మందికి రుద్దకుర్రు అట్లా.